ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 19/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొత్తం ప్రపంచమంతటిలోని హాహాకారాలను అంతము చేసి జయజయకారాలను మ్రోగింపచేసేందుకు తండ్రి వచ్చారు. పాత ప్రపంచంలో హాహాకారాలు ఉన్నాయి, కొత్త ప్రపంచంలో జయజయకారాలు ఉంటాయి. బాబా నుండి పూర్తి వారసత్వాన్ని పొందుకోవటానికి మీరు నిరుపేదలుగా అయిపోండి. మీ వద్ద ఏదైతే ఉందో దానినంతటినీ మరచిపోండి. పేద పిల్లలే సహజముగా మరచిపోగలుగుతారు. ధనవంతులైతే తాము స్వర్గములో ఉన్నామని భావిస్తూ ఉంటారు. కావున వారు తమ బుద్ధి నుండి ఏదీ మరువలేరు. ఎవరికైతే మిత్ర సంబంధీకులు, ధనము, సంపదలు మొదలైనవన్నీ గుర్తుంటాయో వారు సత్యమైన యోగులుగా కాలేరు. వారికి స్వర్గములో ఉన్నత పదవి లభించదు. బాబా ఈ పతిత ప్రపంచములో వచ్చి జయజయకారాలను మ్రోగిస్తున్నారు. ఈ ప్రపంచములో దుఃఖము, అశాంతి ఉన్నాయి. బాబా ఒక్కరే విశ్వములో శాంతిని తీసుకొని రాగలరు. అనంతమైన తండ్రిని రాయి రప్పల్లో ఉన్నారు అని భావించడము ఒక పొరపాటు. మీరిప్పుడు జ్ఞానప్రకాశములోనికి వచ్చారు. మీరు సహాయకులుగా కండి. అందరికీ తండ్రి సత్యమైన పరిచయాన్ని తెలియచేయండి. తండ్రి నుండి మీ రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి. ఇదే సర్వోన్నతమైన పురుషార్థము. ఇదేమీ తక్కువ కాదు. ఈ జ్ఞానము ద్వారా మీరు అపారమైన సుఖాన్ని పొందుకుంటారు. మధురమైన పిల్లలు, డ్రామా అనుసారంగా మిమ్మల్ని బేహద్దు తండ్రి పదమాపద భాగ్యశాలుగా తయారు చేస్తున్నారు. ఈ భారతదేశంలో లక్ష్మీనారాయణులు రాజ్యము చేసేవారు. భారతదేశము స్వర్గముగా ఉండేది. స్వర్గమునే అద్భుతమైన ప్రపంచము అని అంటారు. త్రేతాయుగాన్ని ఇలా అనరు. పిల్లలైన మీరు ఇటువంటి స్వర్గములో వచ్చేందుకు బాగా పురుషార్థము చేయాలి. మేము మొట్టమొదట స్వర్గములోనికి రావాలి, లక్ష్మీనారాయణుడిగా కావాలి అని దృఢ సంకల్పమును చేయండి.
ఈ పాత ప్రపంచములో ఎన్నో హాహాకారాలు జరగనున్నాయి. రక్తపు నదులు ప్రవహించనున్నాయి. రక్తపు నదుల తరువాత నేతి నదులు ప్రవహిస్తాయి. దానినే క్షీరసాగరము అంటారు. ప్రతి 5000 సంవత్సరాల తరువాత మీరు విశ్వాధిపతులుగా అవుతారు. ఈ సమయంలో మీరు దాసులుగా ఉన్నారు. మళ్ళీ మహారాజులుగా అవుతారు. మొత్తం ప్రకృతి అంతా మీ దాసీగా అయిపోతుంది. సత్యయుగములో ఎప్పుడూ నియమ విరుద్ధంగా వర్షము కురవదు, నదులు పొంగవు. ఇక్కడ అనేక రకాల ఉపద్రవాలు జరుగుతాయి. వికారాల ద్వారా ఒకరికొకరు ఎంతో దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. ఈ పాత ప్రపంచమే మరలా కొత్త ప్రపంచముగా మారనున్నది. ఇక్కడి వస్తువులన్నీ మట్టిలో కలిసిపోనున్నాయి. ధనవంతులు ఎప్పుడూ ఈ జ్ఞానాన్ని తీసుకోరు. శివబాబా పేదల పాలేటి పెన్నిది. పేదవారు అక్కడ ధనవంతులుగా అవుతారు. ఇక్కడి ధనవంతులు అక్కడి పేదవారిగా అవుతారు. శివబాబా స్వర్గ స్థాపనను చేసేందుకే వస్తారు. ఈ విషయాన్ని మీరు బాగా అర్థము చేయించాలి. అందరూ ఒకే విధమైన నిశ్చయబుద్ధితో లేరు. బాబా ఏ విధంగా చేశారో ఆ విధంగానే మీరు కూడా అనుసరించాలి. పాత ప్రపంచంలో ఈ విలువలేని డబ్బును ఏమీ చేసుకోలేరు. వీటిని ఈశ్వరీయ సేవలో సద్వినియోగము చేసుకోండి. సత్యయుగములో బంగారు నాణాలే ఉంటాయి. అక్కడ అన్నీ ఉచితముగానే లభిస్తాయి. ధరణి సతోప్రధానమైనది. మీరు సూక్ష్మవతనములోనికి వెళ్ళి సూవీరసాన్ని తాగుతారు. నిజానికి అక్కడ వృక్షాలు మొదలైనవి ఏమీ లేవు. వృక్షాలన్నీ భూమిపైనే ఉంటాయి, ఆకాశంలో ఉండవు. సత్యమైన యోగి పిల్లలు అంతిమ సమయము వరకు ఉంటారు. అలాంటి పిల్లలను చూసి తండ్రి సంతోషిస్తారు. పూల ద్వారానే తోట తయారవుతుంది. కొంతమంది జిల్లేడు పుష్పాలుగా ఉన్నారు. మమ్మ బాబాల కొరకు డైరెక్షన్లను తీసుకుని వచ్చేవారు కూడా ఈరోజు మాయమైపోయారు. ఇది మాయతో జరిగే గుప్తమైన యుద్ధము. ఇది ఓటమి గెలుపులతో తయారు చేయబడిన డ్రామా. మాయ మిమ్మల్ని ఎంతగానో హైరానా పరుస్తుంది. ఇది భారతదేశపు అతి ప్రాచీన రాజయోగము, ఎంతో ప్రసిద్ధమైనది. ఈ యోగబలము ద్వారా మీరు విశ్వరాజ్య అధికారాన్ని పొందుతారు. బాహుబలము ద్వారా మీరు ఏదీ సాధించలేరు.
ఇక్కడ నగలను ధరించేందుకు ముక్కు చెవులకు రంధ్రాలను చేస్తారు. సత్యయుగములో అలా ముక్కుకు చెవుకు రంధ్రాలు చేయవలసిన అవసరం ఉండదు. మాయ అందరి ముక్కు చెవులను కోసేస్తుంది. పిల్లలైన మీరు ఇప్పుడు స్వచ్ఛముగా అవుతున్నారు. అక్కడ ప్రకృతి సిద్ధమైన సౌందర్యము ఉంటుంది. సత్యయుగములో ఎటువంటి ఆభరణాలను ధరించవలసిన అవసరం ఉండదు. ఇక్కడ శరీరము తమోప్రధానమైన తత్వాలతో తయారవుతుంది. అక్కడ మీరు సంపూర్ణ ఆరోగ్యవంతునిగా ఉంటారు. బాబా మిమ్మల్ని నరుడు నుండి నారాయణుడిగా లేక అమరపురికి అధిపతిగా తయారు చేసేందుకే చదివిస్తున్నారు. కావున మీరు ఎంతో సంతోషములో ఉండాలి. సంగమయుగ గోపగోపికలకే అతీంద్రియ సుఖమును గురించి తెలుసును. భక్తులకు ఈ విషయాలు ఏమీ తెలియదు. మీరు ఈ జ్ఞానాన్ని ఎంతగా స్మరణ చేస్తూ ఉంటారో అంతగా నాట్యము చేస్తూ ఉంటారు. బాబాకు పూర్తి సహాయకులుగా అయ్యేందుకు తెలివైన వారిగా కావాలి. లోపల ఎటువంటి గొడవ ఉండకూడదు. స్థాపన మరియు వినాశన కర్తవ్యమును చూస్తూ పూర్తి నిశ్చయ బుద్ధి గలవారిగా అయ్యి బాబాను అనుసరించాలి. వరదానము: సంఘటనలో ఉంటూ అందరి స్నేహితులుగా అవుతూ ఒక్క తండ్రినే బుద్ధి యొక్క ఆధారంగా చేసుకునే కర్మయోగీ భవ. మీరు కర్మయోగులు. సంఘటనలో ఉండండి, అందరి స్నేహులుగా అవ్వండి. మీ బుద్ధి ఆధారము ఒక్క తండ్రిపైనే ఉండాలి కానీ ఇతరులపై ఉండరాదు. స్లోగన్: బాప్ దాదాకు కుడి చెయ్యిగా కండి, ఎప్పుడూ ఎడమ చేయిగా కావద్దు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.